Right side side.
వాట్సాప్లో పెడదాం.
సార్, ఒకసారి చూపించండి సార్. అది ఒకసారి చూపించండి.
ఓకేనా? అందరికీ నమస్కారాలు. ఈరోజు జిల్లా ఎస్పీ గారిని కలిసి రాయదుర్గం నియోజకవర్గంలో అక్కడి ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి సారథ్యంలో గడిచిన 4.5 సంవత్సరాల కాలంగా జరిగిన అనేక దురాగతాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలను వివరించడం జరిగింది. ఒక ప్రజాప్రతినిధే ఆ ప్రాంత శాంతి భద్రతలకు పెను సవాలుగా మారితే, ప్రజలు ఎన్నుకున్న వ్యక్తే ప్రజల హక్కులను హరిస్తూ ఉంటే, ఎవరూ స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోలేని ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించి కోట్ల రూపాయలను దండుకుంటూ ఉంటే, ఆయా సంఘటనలకు సంబంధించిన కేసుల దర్యాప్తు సక్రమంగా జరగకపోతే వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం పోతుందనే విషయాన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కాబట్టే కాపు రామచంద్రారెడ్డి సాగించిన దౌర్జన్యాలపైన, బెదిరింపులపైన, వాటికి సంబంధించిన కేసుల పురోగతి పైన స్వయంగా ఎస్పీ గారిని సమీక్ష చేయమని కోరడం జరిగింది. నేమకల్లు కేంద్రంగా పెద్ద ఎత్తున సహజ వనరులను దోపిడీ చేస్తూ ఉన్నాడు కాపు రామచంద్రారెడ్డి. అక్కడ ఆ దోపిడీని ప్రశ్నించిన ఒక హీరోజీరావు అనే వ్యక్తి పైన హత్యాయత్నం చేశారు రామచంద్రారెడ్డి మనుషులు. ఇప్పటిదాకా ఆ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు. అట్లాగే తన అవినీతి అక్రమాలను ప్రజలకు చెప్తున్నాడని ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆవుల మనోహర్ని దారుణంగా కొట్టారు పట్టపగలు రాయదుర్గం పట్టణంలో. ఇది జరిగి 2019 ఆగస్టు 25వ తేదీ జరిగింది. ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలే, అసలు ముద్దాయిల్నే గుర్తించలే. పాత్రికేయ మిత్రులు 4-5 సందర్భాల్లో అప్పటి ఎస్పీ గారిని కలిసి దీనిపైన చర్యలు తీసుకోమని అడిగితే ఇప్పటిదాకా ఎవరిని అరెస్ట్ చేయలేదు. అంటే ఎమ్మెల్యే ప్రమేయం ఉన్నప్పుడు ముద్దాయిలు కనపడరు, ఆ ముద్దాయిలను అరెస్ట్ చేసే సాహసము పోలీసులు చేయరు. లోక్సత్తా జిల్లా కన్వీనరు వెంకటరమణ పైన పట్టపగలు పట్టణంలో దాడి చేస్తే ప్రధాన ముద్దాయి కాపు మాధవరెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అంటే రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకొని సాగించిన దౌర్జన్యాలపైన సరైన చర్యలు లేని కారణంగా ప్రజలకు అతన్నంటే భయం వచ్చే విధంగా వ్యవస్థ కూడా సహకరిస్తుంది. కాబట్టి ఇది మంచిది కాదు. ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నా, అట్లాగే స్వేచ్ఛగా జీవించాలన్నా కాపు రామచంద్రారెడ్డి సాగించిన దౌర్జన్యాలు, దుర్మార్గాలకు సంబంధించిన కేసుల దర్యాప్తు వేగవంతం కావాలి, నిష్పాక్షికంగా జరగాలి. ఉన్నత స్థాయి అధికారితో జరిపితే మరిన్ని విషయాలు, నేను కొన్నే చెప్పా, చాలా ఉన్నాయి. ఇప్పుడు క్రషరు, ఒక లక్ష్మి అనే ఒక మహిళ క్రషరు నడుపుతూ ఉంటే బళ్ళారి నుంచి దాదాపు 30 మంది రౌడీలను పంపించి ఒక ఇద్దరిని చితకబాదారు, రక్తము ఓడేటట్లుగా కొట్టారు వాళ్ళని. ఆ వాహనాలన్నింటినీ ధ్వంసం చేశారు. ఆ కేసు తూతూ మంత్రంగా నమోదు చేశారు. అట్లాగే ఒక ఆయన నారాయణ గారని ఒక ఆశ్రమం నడుపుకునే వ్యక్తి రాయదుర్గం రూరల్ మండలంలో పల్లేపల్లి సమీపంలో గ్రానైట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఆ గ్రానైటు మైన్ని బలవంతంగా దౌర్జన్యంగా ఆక్రమించుకోవడానికి ఎమ్మెల్యే తన మనిషిని అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తిని పంపిస్తే ఆయన వచ్చి స్వయంగా ఎస్పీ గారికి మొరపెట్టుకున్నారు. నేను అక్కడ గ్రానైట్ మైనింగ్ కార్యకలాపాలు చేసుకోలేకపోతా ఉన్నా, నాకు రక్షణ కల్పించండి అని. ఇంతవరకు అతీగతి లేదు. ఈ రోజుకు ఈ క్షణానికి కూడా ఆ గ్రానైట్ క్వారీ మూతబడింది, అట్లాగే ఉంది ఎమ్మెల్యే బెదిరింపుల వల్ల. ఇట్లా అనేక దృష్టాంతాలు, అనేక ఉదాహరణలు ఉన్నాయి. వీటన్నిటిపైన సమగ్రమైన దర్యాప్తు జరిపితే కాపు రామచంద్రారెడ్డి నేరగ్రస్త సామ్రాజ్యంలో ఎంతమంది ఎన్ని రకాల బాధలు పడ్డారో, ఎంతమంది ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారో, హింసకు గురయ్యారో, దౌర్జన్యాలకు బలయ్యారో తెలిసి వస్తుందనే విషయాన్ని ఎస్పీ గారికి చెప్పాం. ఆయన అవన్నీ కూడా పరిశీలన చేస్తామని హామీ ఇచ్చారు. ఖచ్చితంగా కాపు రామచంద్రారెడ్డి దౌర్జన్యాలను యథాప్రకారంగా మేము అడ్డుకునే ఉంటూనే ఉంటాం. అతని దుర్మార్గాలను ప్రజల్లో ఎండగడుతూనే ఉంటాం. ఇది తెలుగుదేశం పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను మేము సక్రమంగా నిర్వర్తిస్తామని, ప్రజలకు అండగా ఉంటామని మేము మాట ఇస్తా ఉన్నాం.